మోస్రా గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఎలాంటి స్లాట్స్ బుక్ కాకుండా ఉన్నటువంటి నైన్ ఫిఫ్టీ టూ సర్వే నెంబర్లో పట్టదారులకు ఇబ్బందులు ఉండడం వల్ల నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేసినారు మాకు. ఈ ఈ విషయంలో మేము పూర్తి విచారణ మా గౌరవ జిల్లా కలెక్టర్ మరియు సబ్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం పూర్తి విచారణ నిర్వహించడం జరిగింది. కావున మండల మండలంలో ఉన్నటువంటి మోస్రా గ్రామ ప్రజలకు తెలియజేస్తూ, ఈ ఏదైతే మీరు నైన్ ఫిఫ్టీ టూ ఉన్నటువంటి సర్వే నెంబర్లో ఓన్లీ పట్టా భూములు ఉన్నటువంటి పట్టదారులు మాత్రమే మీరు స్లాట్ బుక్ చేసేసుకొని మీ సంబంధించిన మీ సేవ సెంటర్లో స్లాట్ బుక్ చేసేసుకొని మా కార్యాలయంలో సంప్రదించవచ్చు. మీ సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి గ్రామ ప్రజలకు తెలియజేయనున్నది.